QNET వలలో పడ్డ ఓ యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఎనిమిది లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి చివరికి ఒక్క రూపాయి కూడా ఆదాయం రాకపోవడంతో బలవన్మరణం చెందాడు. సిద్దిపేట జిల్లా వర్గల్లో యువకుడి ఆత్మహత్య విషాదం నింపింది. మరోవైపు ఈ కేసులో ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు.
వివాదాస్పద QNET మరో ప్రాణం బలి తీసుకుంది. ఈ నెట్వర్క్తో ముడిపడి ఉన్న ఆన్లైన్ పెట్టుబడి స్కామ్లో లక్షల రూపాయలు పోగొట్టుకున్న సిద్దిపేట జిల్లాకు చెందిన ఇరవై ఆరేళ్ల యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. భారతీయ న్యాయ సంహిత B N S prize chits and money circulation schemes నిషేధ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోని పలు సెక్షన్ల కింద ఆత్మహత్యకు ప్రేరేపించడం, అక్రమ డబ్బు చలామణికి పాల్పడినందుకు ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం వెల్లూరుకి చెందిన హరికృష్ణ అనే వ్యక్తిని తక్కువ పెట్టుబడులపై అత్యున్నత రాబడి ఇస్తామని హామీ ఇచ్చి QNET నెట్వర్క్లోకి ఆకర్షించారని పోలీసుల దర్యాప్తులో వెల్లడయ్యిందని Siddipet police commissioner S M Vijay Kumar తెలిపారు. హరికృష్ణ తండ్రి బడుగు నాగరాజు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. దర్యాప్తు పూర్తి చేసి ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేశారు. వెల్లూరుకు చెందిన కల్వల మణికంఠరెడ్డి, మెదక్ జిల్లా చెట్ల గౌరారం గ్రామానికి చెందిన ఉప్పలపు అలేఖ్య అనే ఇద్దరు స్థానికులు హరికృష్ణకు QNET స్కీమ్ను పరిచయం చేశారు. క్యూనెట్లో డబ్బు పెట్టుబడి పెడితే భారీ లాభాలు వస్తాయని నిందితులు అతన్ని ఒప్పించారు. జులై రెండు వేల ఇరవై ఐదులో సికింద్రాబాద్లోని ఓ హోటల్లో నిందితులు ఏర్పాటు చేసిన సమావేశానికి హరికృష్ణ హాజరయ్యారు. అక్కడ ఆయన సభ్యత్వం కోసం నాలుగు లక్షల రూపాయలు చెల్లించారు. ఆ తర్వాత దఫాదఫాలుగా మరో నాలుగు లక్షలు చెల్లించారు. మొత్తంగా హరికృష్ణ ఎనిమిది లక్షల పెట్టుబడి పెట్టారు. అయితే తన పెట్టుబడికి ప్రతిగా హరికృష్ణ పదేళ్ల పాటు చెల్లుబాటయ్యే trip saver coupon, business promotion అని పిలిచే దానిలో భాగంగా ఒక వాచ్ అందుకున్నాడు. తర్వాత అతను నిందితులతో కలిసి హైదరాబాద్లో జరిగిన అనేక సెమినార్లకు హాజరయ్యారు. మొత్తంగా ఆ స్కీమ్ ప్రోడక్ట్ ఆధారిత వ్యాపారంలా సాగుతోందని తెలుసుకున్నారు. ముఖ్యంగా నిజమైన అమ్మకాలు రాబడి ఉండదని తెలుసుకున్న తర్వాత తీవ్రంగా మనస్తాపం చెందారు. పైగా తన పెట్టుబడులకు ఎలాంటి రిటర్న్స్ రాకపోవడంతో చివరికి తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ తొమ్మిదిన తన నివాసంలో సూసైడ్ నోట్ రాసి ఆత్మహత్య చేసుకున్నారు.
ఇద్దరు ఆమె కాగ్నిజెంట్ కంపెనీలో పనిచేసే ఈ వ్యక్తి, ఆమె రిలేటివ్ అయిన ఈ ఇంకొక అక్యూజ్ నెంబర్ టూ ఆయనని మభ్యపెట్టి ఆయన చేర్పించి తర్వాత ఇద్దరు కలిసి ఈ చనిపోయిన ఆత్మహత్య చేసుకున్న ఈ హరికృష్ణని చేర్పించారు. వాళ్ళు వాళ్ళకి అన్నీ తెలుసు, ఇది QNET అని, ఇది మోసమని, దీంట్లో ఒకసారి చేరుకుంటే ఇంకా మళ్ళీ కింది వాళ్ళని మళ్ళీ చేర్పిస్తేనే డబ్బులు వస్తాయని తెలుసు. ఇవన్నీ విషయాలు వాళ్ళకి చెప్పకుండా ఇది ఒక మనీ సర్క్యులేషన్ స్కీము, ఇది చట్ట వ్యతిరేకము అనే అంశాలన్నీ దాచిపెట్టి ఆయన్ని చేర్పించి ఓన్లీ డబ్బులు సంపాదించే ఒకే ఉద్దేశంతో ఆయన్ని చేర్పించి ఆయన చావుకు వీళ్ళు కారకులైనారు. వాళ్ళ మీద ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నాము. ఈ ఒక నెట్వర్క్లో ఉన్న ప్రతి ఒక్కరి పైన కూడా ఇప్పుడు చర్యలు తీసుకోవడము జరుగుతుంది.
ఇక ఈ కేసులో పోలీసులు మణికంఠరెడ్డి, అలేఖ్య ఇద్దరిని అరెస్టు చేశారు. వారిని జ్యుడిషియల్ కస్టడీకి తరలించారు. ఈ రాకెట్లో ప్రమేయమున్న ఇతర సభ్యులను గుర్తించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని కమిషనర్ విజయ్ కుమార్ తెలిపారు. QNET లాంటి వాటిని నమ్మవద్దని పోలీసులు చెబుతున్నారు.